ఇలాంటి మనం లాస్ట్ టైం 4 టైమ్స్ తిన్నాము. సో ఈ టైం ఒకసారి వస్తున్నాయి. సో మనం అన్నీ వేసుకున్నాం, చెత్త ఉందంతా. ఇప్పుడు వచ్చి నొప్పి పెట్టుకుంటున్నాం. ఇదిగోండి 4 నెలల పంట. రెండుగా చేసుకొని నేను తింటే కొంచెం ఫాస్ట్ లేండి. ఇలా తీసేసుకుంటే పైన ఉన్న పీస్ అంతా పోద్ది, లోపల ఇది లోపల పెట్టుకోవచ్చు.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రూపే. Welcome back to my channel Sailu gardening. 3 నెలల ముందల్లా మనం తాగలు నాటుకున్నాము, ఇప్పుడు తీస్తున్నాము. నాటిన తర్వాత జేసీబీ తొక్కేసింది, ఎలా వచ్చినాయో తెలియట్లేదు, అందుకని తీసి చూస్తున్నాం. ఇప్పుడు చూపిస్తాను చూడండి.
నాన్న అందులో ఉండే అమ్మ తీసేయండి.
మనం 3 నెలల క్రితం తాగలేసుకున్నాయి, తాటికాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడే వచ్చినాయి.
తవ్వండి.
నువ్వు తవ్వాలరా పైనుంచి.
ఓకే ఓకే, తవ్వుతా. తవ్వునా? జరగండి సరే.
ఇదిగోరా రూపు, ఇదిగో తీ ఫస్ట్ ఇది.
జరుగు, కాలు వేసుకుంటా.
అయ్యో పక్కన పక్కన కొట్టి నువ్వు లాక్కలాగు. చూడు ఏమన్నా ఉన్నాయేమో. ఇదిగో. ఓకే, జస్ట్ ఇవన్నీ తీసి ఒకసారి.
ఇవ్వండి, 30 గంట నుంచి ఎత్తుంటే 100 తేగలు వచ్చినాయండి అంతే.
100.
అది ఇటు బొమ్మ చేసుకో. స్పూన్ తెచ్చుకున్నావా? దగ్గర
బాగుందా?
వాళ్ళ వర్షాలు కూడా బాగా ఎక్కువ పడలేదు కాబట్టి చెట్లు అంత బాగా వేరు అంత బాగా రాలా. అది లాస్ట్ ఇయర్ వచ్చి బాగా అంతా మంచి స్ట్రైట్గా వచ్చి నీట్గా ఉన్నాయి. సో వీటిని ఏంటంటే మన ఆంధ్రాలో ఏం చేసుకుంటామంటే కాల్చుకుంటాం. కాల్చుకునేటప్పుడు ఎప్పుడు ఏం చేసుకుంటే ఒక బాన్ తీసుకొని బాన్లో ఇవి పెట్టుకోవాలి. బాన్లో పెట్టుకుని చుట్టూరు మంట వేసుకున్నాం అనుకోండి, అప్పుడు బాగా మగ్గి మంచి టేస్ట్ వస్తుంది. తమిళనాడులో ఏం చేస్తారంటే ఉడకబెట్టుకుంటారు. మన ఆంధ్రాలో కూడా కొంతమంది ఉడకబెట్టుకుంటారండి, కానీ మనం వచ్చి ఇదే అండి ఎప్పుడు చేసుకునేది. ఇది సంవత్సరం క్రితం కొనుక్కొచ్చుకున్నాను. అప్పుడు అయితే మన దగ్గర దగ్గర తేగలు ఒక 400 తేగల వరకు వచ్చినాయి. ఈ సంవత్సరం తక్కువ. ఇలాంటి మనం లాస్ట్ టైం 4 టైమ్స్ తిన్నాము. సో ఈ టైం ఒకసారి వస్తున్నాయి. దాంట్లో ఎట్లయినా మనకు ఒక 100 తేగల పైన పడతాయి. కానీ మనం ఒక 2 అవర్స్ కాల్చాలండి బాగా, అప్పుడే మంచిగా టేస్ట్ వస్తుంది కదా తేగ. తేగ కూడా ఎప్పుడైనా ఎర్రమట్టిలో వేసిన తేగ అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో బాగా ఊరి మనకి ఉంటుంది. అలా మన్నలు అంటారు కదంటే ఇసుక పొరలో అయితే ఇంకా బాగా వస్తుందండి. కొంతమంది అమ్ముకునే వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు అయితే యూరియా కూడా వేసుకుంటారు, ఎందుకంటే బాగా ఊరుతాయి అని, అమ్ముకుంటే బాగా డబ్బులు వస్తాయని. మన సొంతం కాబట్టి మనం ఏం వేసుకోలేదు, జస్ట్ మా వచ్చే తేగల మట్టుకు చూసుకుందాం అనుకున్నాం. పర్వాలేదు, మనకేమి మనకు ఆ రోజున ఒక గంటన్నర పని పట్టింది, వాడు ఒక గంటన్నర పట్టింది. సో దానికి మనం క్యాలిక్యులేట్ చేసుకున్నా కానీ మనకి మన కూలి వచ్చేసినట్లు లెక్కే. మన దగ్గర మనకు ఒక 150 వరకు వచ్చినాయి, అన్నీ పెట్టేసినాయి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే చుట్టూరు మంటేసి పెట్టుకుంటే మనకి బాగా కాలిపోతుంది. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇట్లాగూ బాల్ తీసి దాని మీద గడ్డి వేసి స్టార్ట్ చేద్దాం. అది ఒక 1 అవర్ అయిన తర్వాత మళ్ళీ తిరిగేసి మళ్ళీ వెళ్దాం. మన ఇంట్లో దొరికిన చెత్త చెదారం మొత్తం అంతా దీని మీద వేసుకోవచ్చండి. మన కొబ్బరాకులు నరికేసాం కదా, ఆ చెట్లు కూడా అన్ని మీకు చేస్తున్నాను. కొబ్బరాకులు చెట్లు నరికామండి, అవన్నీ కూడా వేసాం. కొబ్బరాకు ఎప్పుడైనా బాగా వేడి ఎక్కువ.
గడ్డి కూడా తీసుకొని వేసుకుంటున్నామండి.
సో మనం అన్ని వేసుకున్నాం, చెత్త ఉందంతా. ఇప్పుడు వచ్చి నొప్పి పెట్టుకుంటున్నాం. సరే అయిపోతుందా?
ఏంటి ఏంటి అన్న, తాడు తాడు.
తేగల్ని కాల్చాం కదా, ఇప్పుడే తీసుకొచ్చాను బయటికి. బాగానే మగ్గినాయి, ఇక్కడ మంచి రంగు కూడా వచ్చేసింది చూసారా చిన్న తేగలన్నీ. కాలిపోతుంది, చెయ్యండి, అంత వేడిగా ఉంది.
ఇదిగోండి 4 నెలల పంట, 4 నెలలండి. పొద్దున్న ఒక గంట, ఇప్పుడు ఒక రెండు కాల్చి తాకి కష్టపడింది. ఇప్పుడు మా స్నూపీ కావాలంటే ఇప్పుడు అదే చచ్చిపోతుంది అని చెప్తుంది. మనం తేగలు కాల్చుకున్నాం కదా నిన్న, అయ్యి నిన్న ఖాళీ లేదు తింటా కనుక కానీ ఇప్పుడు తింటున్నాను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత. చూసారు అంత బాగా కాలనీయో, అంటే కింద మనం నరికేసాం కాబట్టి అంత హైట్ కనపడుతుందా, లేకపోతే హైట్ కనపడేది. అది లాస్ట్ ఇయర్ అయితే బారు బారుగా వచ్చినాయి, ఈ సంవత్సరం కొంచెం చిన్న చిన్నగా వచ్చినాయి. అంటే మనం చేసి అక్కడ మనం పెట్టిన చోట జేసీబీ తొక్కేసింది, దాని మనం కొంచెం నలిగినట్టుగా ఉన్నాయి, లేకపోతే బాగానే వచ్చినాయి. మనకి పర్వాలేదు, మనకేం లాస్ కాదు, ఏదైనా ఫ్రీగా తింటున్నాం.
మీకు గనక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Sailu gardening.